Welcome to MN news. Thorrur మున్సిపాలిటీ3వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించిన టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ శ్రీమతి ఝాన్సీ రాజేందర్ రెడ్డి. తొర్రూరు మున్సిపాలిటీ 3వ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తూర్పాటి రాంబాబును గెలుపు కోసం టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ హనుమాన్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి విస్తృత స్థాయిలో ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె వార్డు పరిధిలోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ స్థానిక ప్రజలను ఆత్మీయంగా పలకరించారు. కాంగ్రెస్ పార్టీ విధానాలు, సంక్షేమ కార్యక్రమాలు మరియు అభివృద్ధి లక్ష్యాలను ప్రజలకు వివరించిన ఝాన్సీ రాజేందర్ రెడ్డి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచి చేతి గుర్తుకు ఓటు వేసి అభ్యర్థి తూర్పాటి రాంబాబును గెలిపించాలని ఓటర్లను కోరారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకున్న ఆమె మున్సిపాలిటీ అభివృద్ధి, మౌలిక సదుపాయాల మెరుగుదల, పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా వంటి అంశాలపై కాంగ్రెస్ పార్టీ కట్టుబాటును వివరించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజల ఆశయాలకు అనుగుణంగా పాలన అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు మరియు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రచారాన్ని విజయవంతం చేశారు.
విజయం మాదే, మున్సిపాలిటీ మాదే, గెలుపు మాదే, ప్లస్ చైర్మన్ కూడా మాదే. కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా చైర్మన్ కూడా రాబోతున్నారు.
గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు? ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ప్రధాన సమస్యల మీద ఎలాంటి మీరు చేయబోతున్నారు?
ఇప్పుడు కరెంట్గా అయితే కాలువలు, సైడ్ కాలువలు, రోడ్స్, డ్రైనేజ్ ఉన్నది. డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. ఎక్కడికి పోయినా కానీ ఓపెన్ ఉన్న దగ్గరేమో ఓపెన్ డ్రైనేజ్ వల్ల చాలా స్మెల్ ఉంది. సో దానివల్ల అంటే ఇప్పుడు దోమలు కానీ సో ఇవన్నీ ప్రాబ్లం ఉంది. సో దీనికి ఏంటంటే మేము డిస్కస్ చేసేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని అనుకుంటున్నాము. ఎందుకంటే వేరే దేశాల్లో అండర్ గ్రౌండ్ ఉంటుంది. అండర్ గ్రౌండ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే అండర్ గ్రౌండ్లో నుంచి వేరే దగ్గరికి ఒక దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఆ ఊళ్ళల్లోనే అంటే ఇప్పుడు ఇక్కడ రోడ్ల మీదే నిలబడి ఉంటుంది. సో శానిటరీగా అది మంచిది కాదు. అదే కాకుండా ఇప్పుడు ఓపెన్ డ్రైనేజ్ వల్ల పిల్లలు కూడా పడుతున్నారు. సో it's not only it's అంటే శానిటరీ ఇష్యూనే కాకుండా it's safety issue. So తప్పకుండా వీటన్నిటికి కూడా మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్యలు కానీ, మరి అదేవిధంగా రోడ్లు కానీ, మరి ఇంకొకటి ఏంటంటే హౌసింగ్ is also పెద్ద ప్రాబ్లము. అంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కానీ, ఏదో ఇందిరమ్మ ఇల్లు కానీ, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ టౌన్ కాటాన చాలా మందికి స్థలాలు లేవు కట్టుకో, అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా కానీ సో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అని చెప్తున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాము. ఇందిరమ్మ ఇల్లు కూడా ఏప్రిల్లో ఇంకొక సెకండ్ విడత వస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ విడతలో 7,500 వచ్చినాయి, మన 3,500 వచ్చినాయి నియోజకవర్గానికి. ఇంకొక 3,500 ఇప్పుడు ఏప్రిల్లో రాబోతున్నాయి. సో తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి మాత్రం ఇళ్ళు వచ్చే ప్రయత్నం మాత్రం ఈ 3 ఏళ్లలో తప్పకుండా ఉంటుంది. సో అదేవిధంగా రాంబాబును కూడా గెలిపించుకుంటే తన యూత్, సో తప్పకుండా జనాల్లో ఉంటాడు. తను ఇక్కడ లోకల్ కూడా కాటాన ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల మధ్య ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటాడు.
అంటే మీరు స్థానికంగా లేరు అంటే యుఎస్ లో ఉంటున్నారు అని చెప్పి అట్లా ప్రచారం వచ్చింది. దాని మీద మీరు ప్రజలకు ఏమని బదిలిస్తారు?
అంటే నేను ప్రజలు నమ్ముకొని వచ్చాను. మేము అమెరికాలో ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా మేము పుట్టిన ఊరిని కానీ పుట్టిన గడ్డను కానీ మర్చిపోలేదు. గత 40 ఏళ్ల నుంచి కూడా ఇక్కడ హాస్పిటల్ కాదు, ఇక్కడ స్కూల్స్ కాదు, ఇక్కడ కమ్యూనిటీ సెంటర్స్ కాదు, ఎంతో మంది పిల్లల్ని కూడా చదివించడం జరిగింది. సో మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి జూన్ 23లో అంటే 2023లో జూన్ 2023లో రావడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుంచి కూడా నేను ఇక్కడ ప్రజల మధ్యనే ఉంటున్నా, ప్రజల్లోనే ఉంటున్నా. మీరు చూపియండి, ఏ ఎమ్మెల్యే గారు కానీ ఏ ఇన్ఛార్జి గారు కానీ 90% ఊళ్ళల్లో ఉండేవాళ్ళు. అలాంటిది మేము అమెరికాను కూడా వదిలేసుకొని అలాంటి జీవితాన్ని అలాంటి లైఫ్ స్టైల్ని కూడా వదిలేసుకొని ఇక్కడ 90% మేము ఊళ్ళల్లోనే బతుకుతున్నాం. సో ఒక 10% మాత్రమే మేము పనున్నప్పుడు మన ఇక్కడికి హైదరాబాద్ వెళ్తున్నాం. సో అలాంటిది అది తప్పుడు ప్రచారం. ఎందుకంటే మేము ఇక్కడ ఏదో అడ్జస్ట్ అవ్వలేమోనో ఇక్కడ ఏదో ఉండలేమని అన్నారు. అందరికంటే కూడా మేమే ఎక్కువ ఊళ్ళల్లో ఉండి చూపిస్తున్నాము. అదంతా తప్పుడు ప్రచారం. ఎందుకంటే గిట్టనోళ్ళు మేమేదో అమెరికా వెళ్ళిపోతాను, అమెరికా వెళ్ళిపోయేదాన్ని 2.5 సంవత్సరాలు ఉండి పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను పోయేదాన్ని అయితే ఫస్ట్ 6 నెలల్లోనే వెళ్ళిపోయేదాన్ని కదా. ఎందుకంటే ఇప్పుడు నేను ఎమ్మెల్యేని కాదు, నాకేమీ పదవి లేదు, నాకు అధికారం లేదు. నా కోడలికి ఎమ్మెల్యే గారు, నా కోడలికి అధికారం ఉంది. అయినా కానీ నేను ఉంటున్నాను అంటే మీరు ఆలోచించుకోవాలి.
జై ఝాన్సమ్మ.
ప్రజలు ఎంత నమ్ముకున్నానో, ప్రజల మధ్య ప్రజల మీద ఎంత ప్రేమ ఉన్నదో, ప్రజల మీద ఎంత నాకు నమ్మకం ఉన్నదో మీరు ఆలోచించుకోవాలి.
ఇప్పుడు స్థానిక ఇప్పుడు ఎంతమంది, ఎన్ని వార్డులలో మీరు పోటీ చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు?
మాకు 16 వార్డులకి 16 మంది మేము మా కాంగ్రెస్ అభ్యర్థులను పెట్టడం జరిగింది. 16లో కూడా మీరు గుర్తుంచుకోండి, 12 మంది మేము గెలబోతున్నాం ఆల్రెడీ. ఇంకా రెండింటికి కూడా మేము ఇంకా 4 రోజులు ఉంది. ఈ 4 రోజుల్లో కూడా ఇంకా ఇద్దరిని గెలిపించుకుంటాం. మొత్తం 14 మందిని మేము గెలబోతున్నాం. చైర్మన్ కూడా మేమే గెలబోతున్నాం.
సరే, మొత్తం మీద ఈ మహబూబాబాద్ అంటే మన మహబూబాబాద్ జిల్లాలో తొర్రూరు పట్టణం మున్సిపాలిటీలో 16 వార్డులకి 16 వార్డులు గెలవబోతున్న ధీమా వ్యక్తం చేస్తున్న మన ఝాన్సీ రెడ్డి గారు. ఇప్పుడు మన అభివృద్ధి పైన చాలా ఫోకస్ పెడుతున్నారు అనేది ఆ వార్డులలో మనం తెలుస్తూనే ఉన్నాం, మనం తెలుసుకున్నాం కూడా. ఇప్పుడు మేడం గారు మన మాటలు కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు.
అంటే కొంచెం డ్రైన్ ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ వచ్చేసి సీసీ రోడ్లు ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ వచ్చేసి పింఛన్ ప్రాబ్లం ఉన్నాయి. నెక్స్ట్ 4 to 6 months లోపల అవన్నీ మేము క్లియర్ చేస్తాం ఝాన్సమ్మ ఎమ్మెల్యే గారు అన్నతో.